Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. మిదాని హైదరాబాద్ సంబంధించిన నోటిఫికేషన్. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. హైదరాబాద్లో ఉన్న మిదాని సంస్థ లోపల మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు 60,000 నెల జీతంతో ఉన్నాయి. ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే jobs ఉన్నాయి. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. Mishra Dhatu Nigam Limited, a Government of India enterprises mini Ratna company, Kanchanbagh హైదరాబాద్లో ఉంది. దీని లోపల మనకు పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ముందుగా అసిస్టెంట్ మేనేజర్ మెటలర్జీ, అదేవిధంగా అసిస్టెంట్ 8 వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ మెకానికల్ 8 వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్ ఒక వేకెన్సీ ఉంది. అసిస్టెంట్ మేనేజర్ రీఫ్రాక్టరీ మెయింటెనెన్స్ ఒక వేకెన్సీ ఉంది. Assistant manager IT network administration ఒక వేకెన్సీ ఉంది. అసిస్టెంట్ మేనేజర్ మెటీరియల్ మేనేజ్మెంట్ సంబంధించి 4 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 ఇచ్చారు. శాలరీ వచ్చేసి దాదాపుగా బేసిక్ పే వచ్చేసి మనకు సంవత్సరానికి 10 లక్షలు, అంటే దాదాపుగా 40,000 నుంచి 60,000 మధ్యలో శాలరీ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో ఈ శాలరీకి సంబంధించి అన్నీ ఉంటాయి. CTC includes basic pay, DA, HRA, perks, allowances అన్నీ ఉంటాయి. పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే కూడా ఉంటుంది. ఈపీఎఫ్ ఉంటుంది. Gratuity and superannuation benefits are not included in CTC ఇచ్చారు, అవి ఎక్స్ట్రా ఉంటాయి. సో అదేవిధంగా HRA 27% for class 10th class city. In case of YZ cities అయితే హెచ్ఆర్ఏ తక్కువగా ఉంటుంది. పే ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ దాని ప్రకారంగా ఉంటుంది. క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ మేనేజర్ మెటలార్జీకి సంబంధించి బీటెక్, బీఈ 60% మార్క్స్ ఉండాలి. అది కూడా మెటలార్జీ, మెటీరియల్ సైన్సెస్ ఇంజనీరింగ్లో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. మెకానికల్ సంబంధించి BE BTech in mechanical or production ఇంజనీరింగ్లో 60% మార్క్స్ ఉండాలి. Minimum 2 years post qualification experience ఉండాలి. ఎలక్ట్రికల్ సంబంధించి minimum 60% BE BTech in electrical or electrical and electronics or instrumentation or electrical and instrumentation engineering సంబంధించి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Refractory maintenance 60% marks in BE BTech in ceramic engineering, దాంతోపాటుగా 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. IT network administration సంబంధించి మినిమం 60% మార్క్స్తోని BE BTech in computer science or IT or electronics and communication engineering సంబంధించి, అదేవిధంగా minimum 2 years post qualification experience ఉండాలి. సో అదేవిధంగా మనకు అసిస్టెంట్ మేనేజర్ మెటీరియల్స్ మేనేజ్మెంట్ సంబంధించి 60% marks in BE, BTech and MBA preferable in materials management or PG diploma in materials management or degree in law preferred అని ఇచ్చారు. మినిమం 2 years experience ఉండాలి. ఓన్లీ ఇండియన్ నేషనల్స్ మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. ఏజ్, క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా 10th September 2025కి చెక్ చేస్తారు. అప్పర్ ఏజ్ లిమిట్ వాటికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఉంటుంది. అన్రిజర్వ్డ్ కేటగిరీస్కి అప్పర్ ఏజ్ లిమిట్ ఉండదు. సో మేనేజ్మెంట్ రిజర్వ్ అంటే అప్పర్ ఏజ్ లిమిట్ రిలాక్సేషన్ ఉండదు. సో అదేవిధంగా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 24 సెప్టెంబర్ 2025 ఉంది కాబట్టి దాని లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మిధానికి సంబంధించి చాలా బ్రాంచెస్ ఉంటాయి, వాటికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ వెబ్సైట్ వచ్చేసి midhani.india.in, నేను వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా వీటికి సంబంధించి సెలక్షన్ వచ్చేసి మనకు అప్లికేషన్ చేసుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇనీషియల్ స్క్రీనింగ్ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు, లేదా రిటన్ టెస్ట్ కూడా ఉండొచ్చు ఎక్కువ మెంబర్స్ వస్తే. అందుకే మనం వెళ్ళేటప్పుడు షార్ట్ లిస్ట్ అయిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా అప్లికేషన్ చేసుకునేటప్పుడు కూడా మనకు సంబంధించిన ఒరిజినల్స్ అప్లికేషన్స్ చేసేటప్పుడు ఒరిజినల్స్ అప్లోడ్ చేస్తే బాగుంటుంది. ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ ఉంటుంది. క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అవన్నీ కూడా క్లియర్గా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా క్లియర్గా ఉండాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించి అన్ని డీటెయిల్స్, అన్ని అర్హతలు ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. వాళ్ళ ఐడి, ఈమెయిల్ ఐడి అండ్ దానికి సంబంధించి ఫీజు వచ్చేసి 500 రూపాయల ఫీజు ఉంటుంది అప్లికేషన్ ఫీజుకి సంబంధించి. So SC, ST, PWD, ESM, ex service man వాళ్ళు ఫీజు పే చేయాల్సిన అవసరం అనేది లేదు. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.